ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. This is Yamuna. Welcome to our channel Kleemkara devotional world. Kleemkara devotional world channel మొదటిసారి ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే వీడియో యొక్క సారాంశం మీకు అర్థమవుతుంది. ఈ రోజు మన వీడియో ఏమిటి అంటే పిల్లలకి సంబంధించి ఈ వీడియో అన్నమాట. పిల్లల మీద తల్లిదండ్రులుగా మనకి చాలా బాధ్యత ఉంటుందండి. ముందు ముందు వాళ్ళు ఎప్పుడైనా చెడు మార్గాలకి వెళ్ళేటప్పుడు మనం బాధపడి కన్నా బాధపడే కన్నా మనం చిన్నప్పటి నుండే వాళ్ళకి మంచివి అంటే దైవానికి సంబంధించినవి మంచి చెడులు చెప్తూ దైవానికి దగ్గర చెయ్యడం చాలా ఉత్తమమైన మార్గం అండి. అయితే పిల్లల్ని మనం సక్రమంగా పెంచుకోవాలి అంటే దైవ మార్గంలో వాళ్ళని నడిపించాలి, మొట్టమొదటి విషయం అది. ఈ రోజుని మనం సరస్వతీదేవి యొక్క ద్వాదశ నామాలు అలాగే హయగ్రీవ స్వామి గారి స్తోత్రం చెప్పబోతున్నాను. ఇవి రెండు కూడా ప్రతి ఇంట్లో కూడా పిల్లలకి వచ్చి ఉండాలి ఖచ్చితంగా. ఈ రెండు కూడా పిల్లలు ప్రతిరోజు ఉదయం స్నానం చెయ్యగానే స్కూల్కి వెళ్లే ముందు చదువుకొని వెళితే వాళ్ళ జీవితం ఇంకా మనం ఊహించలేమండి, అంత అద్భుతంగా ఉంటుంది. విద్యకి, వ్యక్తిత్వం పట్ల, అలాగే మనం చేపట్టిన ఏ పనుల్లోనైనా కూడా విజయం చేకూర్చే సరస్వతి ద్వాదశ నామాలు ఈ పన్నెండు నామాలు కూడా. పిల్లలు ఈ పన్నెండు నామాలు చదవడం వల్ల తప్పకుండా వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళ భవిష్యత్తు బాగుంటే సమాజం బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా హయగ్రీవ స్తోత్రం, ఇప్పుడు నేను చెప్పబోయే పన్నెండు నామాలు పిల్లలకి నేర్పించండి. ఫస్ట్ మనం ద్వాదశ నామాలు తెలుసుకుందాము. ఓం భారతీ నమః, ఓం సరస్వతీ నమః, ఓం శారదా నమః, ఓం హంసవాహినాయై నమః, ఓం జగతే నమః, ఓం వాగేశ్వరీ నమః, ఓం కుముదినే నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం బుద్ధిదాత్రే నమః, ఓం చంద్రకాంతే నమః, ఓం వార్దాయినీ నమః, ఓం భువనేశ్వరీ నమః. ఇవి సరస్వతీదేవి యొక్క ద్వాదశ నామాలు. ఈ పన్నెండు నామాలు పిల్లలకి నేర్పించండి. హయగ్రీవ స్తోత్రం. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే.
ఈ శ్లోకాన్ని అలాగే ఈ పన్నెండు నామాలని కూడా పిల్లలకి తప్పకుండా కూడా నేర్పించండి. ప్రతిరోజు కూడా వాళ్ళు ఉదయం స్కూల్కి వెళ్లే ముందు స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్లే ముందు ఖచ్చితంగా ఇవి రెండు దేవుని ముందు నుంచొని చదువుకొని వెళ్ళమని చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తు చాలా అందంగా ఉంటుంది. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటాను, చాలా యూజ్ అవుతుంది కూడా. ప్రతి ఒక్కరు వీడియోని షేర్ చేయండి. ప్రతి మీ ఫ్యామిలీ మెంబర్స్ లో షేర్ చేస్తే వాళ్ళ పిల్లలకు కూడా ఈ యొక్క నామాలు శ్లో శ్లోకం అందుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.